ఎల్లపవానిపాలెం గ్రామంలో సాంఘిక సంక్షేమ శాఖ బాలుర వసతి గృహం చక్కగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే నిర్మించబడింది. కాకపోతే ఇందులో రిజర్వేషన్ ప్రకారంగా సదుపాయం కలదు. పేద విద్యార్థులకు చక్కటి అవకాశం. ఇది బాలురకు మాత్రమే, అది కూడా రిజర్వేషన్ ప్రకారం నియమించబడుతుంది. ఈ చక్కటి అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరడమైనది. ఇట్లు ఎనభై తొమ్మిదవ వార్డు కార్పొరేటర్ మీ దాడి వెంకట రమేష్.
నమస్కారం. నా పేరు ఈ గోవిందు, వసతిగృహ సంక్షేమాధికారిగా ఎనభై తొమ్మిది వార్డు ఎల్లపవాని భవన్లో ఉన్న హాస్టల్లో వర్క్ చేస్తున్నాను. ఇక్కడ సోషల్ వెల్ఫేర్ తరపున ఒక వసతి గృహం నడపబడుతుంది. ఈ యొక్క హాస్టల్లో పదో తరగతి దాటిన తర్వాత I T I, inter, degree, B Tech, nursing ఎవరు చదువుకున్నా కూడా మగపిల్లలు ఈ యొక్క హాస్టల్లో అకామిడేషను ప్లస్ ఫ్రీ ఫుడ్ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. కాకపోతే ఈ యొక్క హాస్టల్లో ఎస్సీలకి యాభై ఎనిమిది సీట్లు ఇప్పటికి ఖాళీగా ఉన్నాయి. అలాగే ఎస్టీకి ఏడు, ఓసీకి నాలుగు సీట్లు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ గవర్నమెంట్ వారు నిర్దేశించిన మంచి పోషక విలువలతో కూడిన ఆహారం ఉచితంగా చదువుతున్న పిల్లలందరికీ అందించబడుతుంది. రీసెంట్గా ఈ యొక్క హాస్టల్ని ఇరవై ఏడు లక్షలతో మన స్థానిక కార్పొరేటర్ రమేష్ గారి ప్రోద్బలంతో, సార్ యొక్క ఉత్సాహంతో కలెక్టర్ గారు ఇరవై ఏడు లక్షలు రిపేర్లు అనేది చేయడం జరిగింది. ఆ యొక్క రిపేర్లతో ఈ యొక్క హాస్టల్ ఒక నందనవనంగా జరిగింది. కాబట్టి ఇందాక చెప్పిన రేషియో ప్రకారం క్యా కులాల వారీగా ఈ యొక్క హాస్టల్లో వసతి వసతి అందుబాటులో ఉన్నది. కాబట్టి ఎవరైనా పేదవాళ్ళు ఉంటే ఈ యొక్క హాస్టల్లో జాయిన్ అయ్యి మీ యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దాలని కోరుచున్నాను. ఇట్లు వసతిగృహ సంక్షేమాధికారి గోవిందు ప్లస్ రమేష్ గారు, ఎనభై తొమ్మిదో వార్డు కార్పొరేటర్ గారు.
ఎల్లప్ప.